హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధులైన దేవుని యొక్క సన్నిధిలో అందరూ క్షేమమే కదా? అవునండి, మన దేవుడు గొప్పవాడు. ఆయన ఆశీర్వదించే దేవుడు. మనల్ని ఆశీర్వదిస్తూ నడిపిస్తూ బలపరుస్తున్నందుకు ప్రభునికి ఎంతైనా మనం వందనస్తులమై ఉండాలి. మరండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. సమూయేలు మొదటి గ్రంథంలో 2వ అధ్యాయం 4వ వచనంలో, తొట్రిల్లిన వారు బలము ధరించుదురు. దేవునికి మహిమ. 1 Samuel 2:4, who stumbled are girded with strength. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం ఇక్కడ మనకి కనబడతా ఉంది. తొట్రిల్లిన వారు బలము ధరించుకుందురు అంటా ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూస్తా ఉంటే ఈ యొక్క మాటలు అంటున్నది ఈ హన్నాగా మనకు తెలుసు. ఎందుకంటే హన్నా తాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రతిఫలం పొందుకుని ప్రభువుని స్తుతిస్తూ పాడుతూ ఉందండి. తొట్రిల్లిన వారు అని అనగా పిల్లల బలహీనులు, లేకపోతే భయపడేవారు, పరిస్థితులు తమలను కృంగదీస్తున్న సమయం, ఇవన్నీ కూడా తొట్రిల్లడానికి గల కారణాలు. అయితే ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, మీకు బలమును ధరింపచేయువాడను నేనే అని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీ బలహీన సమయంలో, నువ్వు భయపడుతున్న సమయంలో, నువ్వు తొట్రిల్లిపోయిన సమయంలో నేను నీకు బలమును ధరింపచేస్తాను, నిన్ను ధైర్యపరుస్తానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ఇది. ప్రియ దేవుని బిడ్డ, మన యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నప్పటికీ కూడా మనం తొట్టిల్లిపోవడానికి అవకాశము ఉన్నప్పుడు వాటన్నిటినీ కూడా విడిపించి మనలను బలము ధరింపచేసే దేవుడుగా ఉన్నాడు. మనకి ఆయన సమాధానాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, అనేక రకాలైన యుద్ధాలు, పోరాటాలు మనకి కలుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ మనం పరిస్థితి చూస్తూ ఉంటే ఈ తొట్రిల్లిపోవుట అనేది ఏంటంటే పరిస్థితులను బట్టి భయపడిపోవటండి. యుద్ధాలు వస్తూ ఉంటాయి, పోరాటాలు వస్తూ ఉంటాయండి. మనం కనుక 18వ కీర్తన 39వ వచనంలో చూస్తూ ఉంటే, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింప చేసితివి, నా మీదికి లేచి వారిని నా క్రింద అణిచివేసితివి అని చెప్పి భక్తుడు తను పాడుకుంటూ ఉన్నాడండి. ప్రియులారా, గమనించినట్లయితే యుద్ధానికి నీవు నాకు బలము ధరింపచేస్తావు అంటున్నాడు. అవును, ముఖ్యంగా బలము ధరింపచేయువాడు ఎవరు, బలమిచ్చువాడు ఎవరంటే దేవాది దేవుడైన యేసయ్య మాత్రమేనండి. దేవునికి స్తోత్రం. మనలను బలపరిచే దేవుడు ఆయనండి. ప్రతి పరిస్థితిలో నుంచి కూడా మనకి నెమ్మదినిచ్చి దాన్ని ఎదుర్కోవడానికి, అటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి శక్తినిచ్చేవాడు, బలాన్ని ఇచ్చేవాడు మన ప్రభు మాత్రమేనండి. మనం గనక మన ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో చూస్తూ ఉంటే ఈ లోక సంబంధమైన అపవాది తంత్రాలన్నింటినీ ఎదిరించడానికి మనం శక్తిమంతులు అవడానికి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి అని చెప్పి మనం అక్కడ చూస్తూ ఉన్నాం కదా. నిజమే, మనం ఈ లోక సంబంధమైన యుద్ధాలు, పోరాటాల్లో ఉంటున్నాము, అపవాది తంత్రాల్లో ఉంటున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో తొట్రిల్లిపోతూ ఉంటామండి, భయపడిపోతూ ఉంటాము. అయితే ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు, బలం అనుగ్రహించువాడను నేనే, నీకు శక్తినిచ్చువాడను నేనే, నీకు ధైర్యం ఇచ్చువాడను నేనే అంటూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభువు ఇచ్చే ఆ బలాన్ని మనం ధరించుకుని మనము మన యొక్క పోరాటాలలో ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధుడైన దేవుడు మనకి సహాయకరంగా ఉంటాడండి. అన్న పాడిన ఈ పాటలో ఎందుకు ఆ మాట ఉపయోగించిందో తెలియదు కానీ ప్రియులారా, ఇలాంటి పోరాటాలు మరి అవమానాలు తను ఎదుర్కొంది కాబట్టి వాటన్నిటిలో తనకి దేవుడు బలాన్ని ధరింపచేశాడని దేవుని నామాన్ని స్తుతిస్తా ఉంది, ఘనపరుస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, తొట్టిల్లిన వారికి బలము ధరింపచేయువాడు ఆయనే. కాబట్టి ఆయన ఇచ్చే ఆ బలాన్ని మనము ధరించుకొని ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగుదాము. పరిశుద్ధుడైన దేవుడు మనల్ని బలపరిచి స్థిరపరుస్తారు. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 12వ అధ్యాయం 9వ వచనం, నా కృప నీకు చాలును, నా శక్తి పరిపూర్ణమగుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన వాగ్దానాన్ని మనం స్వీకరించుతాం. ఆయన కృప పరిపూర్ణమవుతా ఉందండి. తను ఇచ్చే శక్తి మనకి సరిపోతుంది. కాబట్టి మనం ఏమీ భయపడవలసిన పని లేదు అండి. నూతన సంవత్సరంలో నీ ఆశలన్నీ కూడా నెరవేర్చి నీకు బలము ధరింపచేసి ముందుకు నడిపిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచో, బలపరచో. దేవానికి వందనాలు. తొట్టిల్లిన వారికి బలము ధరింపచేయును. దేవానికి స్తోత్రాలు నాయన. నీ వాగ్దానం గొప్పది ప్రభా. నీ వాగ్దానాన్ని స్వీకరిస్తున్నాను తండ్రి, నమ్ముచున్నాను ప్రభా. నీ బలం నాకు ధరింపచేయండి తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎటువంటి బలహీన పరిస్థితులైనప్పటికీ ఆయన పోరాటాలు అయినప్పటికీ ప్రభా నాయన తొట్టిల్లిన వారికి బలము ధరింప చేయువాడు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నాయన నీపై ఆధారపడిన వారిని నువ్వెన్నడూ సిగ్గుపరచవు ప్రభా, నీకు స్తోత్రమయ్యా. మమ్ము బలపరచండి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. నీ బలము చేత తండ్రి నాయన నాయన ఈ లోక సంబంధమైన అపవాది తంత్రములన్నింటిని జయించుకుంటూ ప్రభ నీలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ఇంకా ప్రభా ఈ దినాన్ని బట్టి ఎవరైతే చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతల్లో ప్రభా నాయన ఉన్నారో నాయన, కృంగిన స్థితిలో ఉన్నారో ప్రభా, తొట్టిల్లిన స్థితిలో ఉన్నారో ప్రభా, లేవనెత్తండి, బలపరచండి ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీ సహాయం మెండుగా అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి మీరే నాయన మాకు తోడుగా ఉండమని ప్రభా. పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ కూడా నీ సహాయం అనుగ్రహించండి. జ్ఞానాత్మను దయచేయండి. బుద్ధి జ్ఞాన వివేచన కలిగిన ఆత్మచేత బిడ్డలను నింపి నడిపించమని ప్రభా. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.